హాయ్ అండి. గుంటూరుకు 13 కిలోమీటర్ల దూరంలో వెంకటకిష్టాపురం అనే ఒక ఊరుంది. అక్కడ మా మరిదిగారి అమ్మాయి, అల్లుడు గారు వారి పిల్లలకు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి తలనీలాలు సమర్పించే మొక్కుబడిలో భాగంగా 5 ఊళ్ళు జోగెత్తుకుంటూ ఉన్నారు. మేము వెళ్ళామండి. పూర్వము ఈ జోగెత్తుకుంటూ గోవిందనామం పలుకుతూ వీధుల్లో తిరిగేవారు. దీనికి అర్థం స్వామివారి దగ్గరకు వెళ్ళలేనటువంటి వారికి స్వయంగా స్వామివారే ఆ రూపంలో వచ్చి వారి వారి విన్నపాలను విని వారి మొక్కులను మొక్కుబడులను తీర్చుకునే అవకాశం ఇచ్చి మన ఇంటి ముందుకే వచ్చి మనల్ని ఆశీర్వదిస్తారండి. వీళ్ళని చూడండి, స్వామివారికి ఇష్టమైనటువంటి పసుపు పచ్చని దుస్తులతో నామాలు పెట్టుకొని ధూపాలు వేసుకుంటూ పసుపు నీళ్లు చల్లుకుంటూ జోగెత్తుకుంటూ మేళతాళాలతో 5 ఊళ్ళు తిరిగారండి. వారితో పాటు స్వామివారి వెంట తిరిగే భాగ్యం మాకు కల్పించారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఊరిలో ఉన్న దేవాలయాలన్నీ మీకు చూపిస్తాను. వీరి ఇంట్లో స్వామివారి పటాలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అఖండ దీపం, మట్టి మూకుడిని కడిగి బొట్లు పెట్టుకుని పూలతో అలంకరించుకుని దీపం వెలిగించారండి. మళ్ళీ వాళ్ళు తిరిగి తిరుమల నుండి వచ్చే వరకు దీపం వెలుగుతూనే ఉండాలి. ఇంట్లోని వారందరూ, బాలదాసులందరూ వెంకటేశ్వర స్వామి వారి నామాలను పెట్టుకున్నారండి. గోవిందా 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 అంటూ గోవింద్ర కొడుతూ ఉన్నారు. పొంగలి చేసి ఇస్తళ్లల్లో వడ్డించారు, ధూపం వేశారు, కొబ్బరికాయలు కొట్టారు. ఇంట్లోని వారందరూ, బంధువర్గం వారందరూ హారతులు కూడా ఇచ్చారు. గోవిందలు చెప్పుకుంటూ ఇంట్లో నుండి బయలుదేరారండి. మొదటగా ఇంట్లోని తల్లి, అన్నవదినలు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా పసుపు పూలు కలిపినటువంటి నీటిని వారగా బిందెలతో పోసి చేతిలో పెట్టుకున్నటువంటి స్వామివారి హుండీలో కానుకలు సమర్పిస్తూ ఉన్నారు. తర్వాత బంధువులంతా అయిన వారంతా వీధుల వెంట బయలుదేరారు. గడప గడపకు వీరిని స్వాములుగా భావించి వారి పాదాలపై నీళ్లు పోస్తూ కానుకలు సమర్పిస్తూ ఉన్నారండి. గోవిందనామం చేసుకుంటూ ముందుకు కదిలారు. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ అలా కొంత దూరం ముందుకు వెళ్ళిన తర్వాత ఊరి నడిబొడ్డు అంటే బొడ్డురాయి ఉన్న ప్రాంతానికి వెళ్ళాం. అక్కడ చూడటానికి చిన్న రాయిగా కనిపించినా ఊరి వారందరికీ ఊరికి రక్షణ కల్పించే రాయి అండి అది. ఆ రాయికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అగరవత్తులు ధూపము ఇచ్చి తాంబూలాలు పెట్టి కొబ్బరికాయను కొట్టారు, హారతులు ఇచ్చారు. మరలా గోవిందనామంతో ముందుకు కదిలాము.
ఇంకా కొద్ది ముందుకు వెళ్ళగానే రామాలయం లేని ఊరే ఉండదు కదండి. అదేనండి, రామాలయంలోకి వెళ్ళాం. రామచంద్ర ప్రభుకి జై, సీతామాయికి జై, రామభక్త హనుమాన్ కి జై అంటూ నినాదాలు చేస్తూ దీప ధూప నైవేద్యాలు హారతలు ఇచ్చి గోవింద నామోచ్చరణతో ముందుకు కదిలాము. ఇంటింటికి అందరూ బిందెలతో నీరు పాదాలపై పోసి కానుకలు సమర్పిస్తూ ఉన్నారండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అడుగడుగు దండాలవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అలా రెండు బజార్లు నడుచుకుంటూ ముందుకు వెళ్ళామండి. అక్కడ పోలేరమ్మ అమ్మవారు వారి గ్రామదేవతట గుడి ఉంది. ఆ ఊరిలోని వారందరినీ కాచి కాపాడే దేవత. ఏ శుభకార్యం తలపెట్టినా మొదట అమ్మవారికి పసుపు కుంకుమలు వాయనములు సమర్పించుకొని అభిషేకము ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటారట ఆ ఊరి వారంతా. ఇక్కడ చూడండి, ఆ చిన్న గోవింద ఎంత ముచ్చటగా ముద్దుగా పరుగులు పెడుతున్నాడో. అమ్మవారి గుడి చుట్టూ చెరువు ఉంది, నిండా నీరుంది. చాలా అందంగా అనిపించింది. అక్కడ చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. అమ్మవారు వాళ్ళ తోడుకోడల మీదకు ఆవహించింది. ధూపం వేయమంది, గోవిందనామం పలకమని కోరారు. అలా చేస్తూ ముందుకు కదిలాము. కొన్ని వీధులు తిరిగి మరి 4 ఊళ్ళు తిరగాలి కదా, ఇంకా మరొక ఊర్లోకి వెళ్ళడానికి కొంతమంది కార్లలో కొంతమంది బండ్ల మీద బయలుదేరారు.
గోవిందా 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 గోవిందా.
హౌస్పేట వచ్చింది. మళ్ళీ మేళతాళాలతో అందరూ ఒక చోట దిగి మళ్ళీ ఊళ్ళో తిరిగాము కొంత దూరం. ఆ తర్వాత కాజీపేట అట, మళ్ళీ అలానే గోవిందనామం మేళతాళాలతో తిరిగాము. బాపయ్యపేటట, అక్కడ కూడా అలానే తిరిగాము. కాళ్ళు కాలిపోతూ ఉన్నాయి, రాళ్ళు గుచ్చుకుంటూ ఉన్నాయి. అయినా ఎవ్వరూ కూడా వాళ్ళ బాధను వ్యక్తం చేయలేదు. చాలా ఇష్టపూరితంగా ఆనందంగా తిరుగుతూ ఉన్నారు ఆ స్వామి వెంట. చివరిగా కొలకలూరు వెళ్ళాము. అక్కడ యథావిధిగా ఊళ్ళో తిరిగి సెంటర్ వరకు వెళ్ళి తలా ఒక బటర్ మిల్క్ ప్యాకెట్ తాగి మళ్ళీ బండ్ల మీద కారుల్లో వెంకటకృష్ణాపురం చేరుకున్నాం. చివరగా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడికి వెళ్ళామండి.
స్వామివారి ప్రాంగణంలో అడుగు పెట్టగానే మనస్సు చాలా హాయిగా అనిపించిందండి. ఎండలో తిరిగి వచ్చాం కదా. ఆ స్వామివారికి ధూపదీప నైవేద్యాలు హారతలు సమర్పించుకొని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చాలా బాగున్నారు, పూలతో అలంకరించారు. అచ్చం ఈశ్వరుని పోలినట్లుగా అనిపించింది. ఆ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ప్రశాంతంగా ఉందండి. పెద్ద ధ్వజస్తంభం, అక్కడ దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. చాలా చాలా నచ్చిందండి నాకు ఈ గుడి. స్వామివారి చెంత సేద తీర్చుకొని స్వామివారి ఆశీస్సులను పొంది ఇంటికి చేరాము. చివరగా వచ్చిన బంధుమిత్రులందరూ కూడా నీళ్లు పోసి స్వామివారికి పాదాలు కడిగి కానుకలు సమర్పించుకున్నారు. ఇంటి లోపలికి వెళ్ళి మరొకసారి స్వామివారికి గోవిందులు కొడుతూ బాలదాసులు, ఇంటి సభ్యులు, కూతురు, అల్లుడు గారు గోవిందనామస్మరణ చేసుకుని ప్రసాదాలు నివేదన చేసి ధూపం వేసి హారతులు ఇచ్చి ప్రజలు ఇచ్చిన కానుకల పళ్ళెము స్వామివారి చెంత పెట్టి నమస్కరించుకున్నారండి. ఆ తర్వాత భోజనాలు చేశారు. ఇక తిరుమలకు బయలుదేరుతూ ఉన్నారు.